రాయలసీమ రైతులకు పెళ్లిళ్లు కావడం లేదని, రైతులంటేనే పిల్లనివ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదని తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి అసెంబ్లీలో ఓ అంశాన్ని లేవనెత్తారు. ఇలాంటి అంశమే ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది. తనకు పెళ్లి కాలేదని, తనకు 40 ఏళ్లొచ్చినా పెళ్లి కావడం లేదని ఆవేదన చెందిన ఆ రైతు ఇక్కడ తనకెవరూ పిల్లనివ్వరని తెలిసి ఏకంగా bheemavaram కి పోయి అక్కడ ఓ అమ్మాయిని మరి 4 లక్షలు ఖర్చు పెట్టుకొని బ్రోకర్లకు డబ్బులు సమర్పించుకుని ఓ యువతిని పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ పెళ్లి మూన్నాళ్ల ముచ్చట కూడా తీరలేదు. పెళ్ళైన 10 రోజులు కాకనే ఆ యువతి తుర్రుమని తన సొంత ప్రాంతానికి ఉడాయించేసింది. శ్రీ సత్యసాయి జిల్లా hindupur మండలం రాచపల్లికి చెందిన వేమారెడ్డి అనే రైతుకు 40 ఏళ్లు అయినా పెళ్లి కాలేదు. ఈ క్రమంలో సోమందేపల్లి మండలానికి చెందిన స్నేహితుడితో కలిసి పెళ్లి సంబంధాలు చూశారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఏప్రిల్లో bheemavaram లో అమ్మాయిలను చూసేందుకు వెళ్లారు. అక్కడ కొందరు పెళ్లిళ్లు చేసే బ్రోకర్లను వేమారెడ్డి సంప్రదిస్తే వారు అమ్మాయిలను చూపించారు. ఈ క్రమంలో నీలపు బాల అనే యువతితో వేమారెడ్డికి పెళ్లి కుదిరింది. వేమారెడ్డి తల్లిదండ్రులు వృద్ధులు కావడంతో వీడియో కాల్ చేసి bheemavaram లోనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి కోసం బ్రోకర్లకు వేమారెడ్డి సుమారుగా 4 లక్షల రూపాయలు చెల్లించాడు. పెళ్లి తర్వాత వేమారెడ్డి భార్యతో కలిసి hindupur దగ్గర తన సొంతూరుకి వచ్చాడు. వారం తర్వాత అసలు కథ మొదలైంది. తన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని నీలపు బాల భర్తకు చెప్పింది. పెళ్లి సమయంలో తల్లిదండ్రులు లేరని చెప్పావు కదా అని వేమారెడ్డి ఆమెను ప్రశ్నిస్తే, తనకు తల్లిదండ్రులు లేరని ఎవరు చెప్పారని ఆమె రివర్స్లో భర్తను ప్రశ్నించింది. తనను పుట్టింటికి పంపకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. దీంతో వేమారెడ్డి భార్యను bheemavaram కి తీసుకెళ్లాడు. తీరా bheemavaram వెళ్ళిన తర్వాత మరో డ్రామా మొదలైంది. అక్కడ రైల్వే స్టేషన్కు చేరుకోగానే, నేను ఇంట్లో తెలియకుండా నేను పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే మా ఇంట్లో వాళ్ళు గొడవ పడతారు, నువ్వు మా ఇంటికి రావద్దు, నేను ఒక్కదాన్నే వెళ్తానంటూ భర్తకు చెప్పింది. తన తల్లిదండ్రులు కోలుకున్న తర్వాత తానే తిరిగి వస్తానని వేమారెడ్డికి చెప్పింది. అతడికి నచ్చజెప్పి భర్తను వెనక్కి పంపించింది. కొద్ది రోజుల తర్వాత మొబైల్ నెంబర్లను కూడా బ్లాక్ చేసేసింది. ఆ తర్వాత కానీ తాను మోసపోయానని వేమారెడ్డి తెలుసుకోలేకపోయాడు. వేమారెడ్డి ఆ వెంటనే మధ్యవర్తులను సంప్రదించాడు. మొదట్లో ఒకరిద్దరు స్పందించారు. ఆ తర్వాత ఫోన్ చేసినా ఎవరు స్పందించలేదు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు తాడేపల్లిగూడెం వెళ్ళగా అక్కడ పోలీసులు కూడా స్పందించలేదు. వెంటనే hindupur అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ మోసంపై కేసు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు.
పాపం వేమారెడ్డికి వివాహమైంది అన్న ఆనందం వారంలోనే ఆవిరైపోయింది. ఇప్పుడు భార్య తిరిగి రాకపోవడంతో నిండా మునిగానని అంటున్నాడు. మరోవైపు ఈ విషయంపై bheemavaram యువతి ఘాటుగా స్పందించింది. తాను ఎవరినీ మోసం చేయలేదని, తనే వేమారెడ్డిని పెళ్లి చేసుకుని మోసపోయానని అంటోంది. మధ్యవర్తులు లక్షలు తీసుకున్నారని, తనకు మాత్రం 60,000 రూపాయలు మాత్రమే ఇచ్చారని తెలిపింది. మీకు జీలో దమ్ముంటే పెళ్లి చేసిన మధ్యవర్తుల మీద కేసు పెట్టి డబ్బులు వసూలు చేసుకోండని సవాల్ విసిరింది. అంతేకాని తన మీద లేనిపోని ఆరోపణలు చేస్తే తాట తీస్తానని వార్నింగ్ ఇస్తున్న bheemavaram యువతి మాటలు మీరే వినండి.
నాకు అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నేను ఏ మాట ఆలోచించుకొని చెప్తానని చెప్పి bheemavaram శివాలయం దగ్గర చెప్పాను. నేను కుమారి గారు కూడా ఆలోచించుకొని చెప్తానన్నాను. దేవి గారు నాగరాజు గారు వచ్చి, అమ్మ రాజులైతే ఏముంది రెడ్లైతే ఏముందమ్మ, నేను బాగా చూసుకుంటారమ్మా, నీ లైఫ్ బాగుంటుందమ్మా అన్నారు. సరేనండి నేను ఆలోచించుకొని చెప్తానండి అని అన్నాను. తెల్లారగట్ల 6ంటికి ఫోన్ చేసి కుమారి గారు రెడీ అయిపోమ్మ, పెళ్ళమ్మ పలానా దిక్కునమ్మ గుడి దగ్గర అన్నారు. ఏంటి నాకు ఒంట్లో బాగాలేదండి, ఫుల్ జ్వరము వాంతులు అంటే, లేదమ్మా దేవి గారు హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించి ఓఆర్ఎస్ఎల్ గట్ట పట్టించి ట్యాబ్లెట్లు వేసి ఇంటికాడ చేస్తారమ్మ, గుళ్ళో కూడా చేయరమ్మ పెళ్ళి అని అన్నారు. అలాగే నేను తలెట్టుకొని వచ్చాను. ఆ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత బట్టలు మార్చుకున్న తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు కదండి అని అడిగితే నాగరాజుని, కాదమ్మా 50,000 అంటే నేను చేసుకోనండి, 1,00,000 రూపాయలు అన్నారు, మరి రాత్రి మాట ఇప్పుడు మాట మాట్లాడుతున్నారంటే 50,000 మీరు తీసేసుకొని 50,000 నాకు ఇస్తారని అడిగాను నాగరాజు గారిని. లేదమ్మా దేవి గారిని కేకేసి పక్కకు కేకేసి దేవి గారును నాగరాజు, లేదమ్మా పెళ్లి చేసుకో 50,000 తీసుకో, నెల రోజులు ఉండి వచ్చేది కానీ నిన్ను ఎవరు అడగరు, ఏదన్నా వస్తే మేము చూసుకుంటామని చెప్పి నాగరాజు దేవి గారు అన్నారు. ఆ మాట నేను కుమారి గారు చెప్పాను. అలాగే కుమారి గారు తెలిసింది. లేకపోతే ఆ మాట ఆవిడకి ఎలా తెలుస్తుంది, వాళ్ళ నా దగ్గర అన్నారు కాబట్టి నేను కుమారి గారి దగ్గర అన్నాను. కేసు ఆడతాను అంటున్నారు కదా, ఎవరు వెళ్ళి కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి, నేను పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను, సంబంధం లేదని కాగితాలు నా దగ్గర ఉన్నాయి, 2 కాగితాలు, ఆ 2 కాగితాలు ఇచ్చుకొని నేను స్టేషన్ దగ్గరే ఉన్నాను. మీ అందరి నెంబర్లు ఇచ్చి నేను ఫోన్లు చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టేషన్ దగ్గరకు వచ్చి సమాధానం చెప్తారు కానీ నేనేం చేయాలి అదే చేస్తాను మిమ్మల్ని. అది నన్ను బెదిరిస్తున్నారేంటి, నన్ను ఎందుకు బెదిరిస్తారు మీరు? నా వల్ల మీరు రూపాయి తిన్నారా, మీ వల్ల నేను రూపాయి తిన్నానా? నన్ను బట్టి మీ అందరు రూపాయలు వచ్చినాయి, మిమ్మల్ని బట్టి నాకు రాలేదు కదా. పెళ్లి కూతురుని బట్టే మీకు రూపాయి వచ్చింది, ఆ రూపాయి మీరు తిన్నారు. నిజాయితీగా ఇచ్చానన్నాడు, అతనికి డబ్బులు ఇచ్చి పంపించేయండి, ఎటువంటి సంబంధం ఉండదు. నేను కాగితాల మీద సంతకం పెట్టినట్టు నాకు ఎటువంటి సంబంధం లేదు. మొన్న మా అక్కలతో మాట్లాడినప్పుడు కూడా నేను నాగరాజుకి ఫోన్ చేస్తే, అమ్మ నీ దాకా రాదమ్మా, నీకు సంబంధం లేదన్నాడు ఆయన. అతని వైపు ఉంటుంది న్యాయము, అలాగని అడుగుతున్నారంట కదా నాగమణి గారు, దేనికి ఉంటుంది? ఆయన ఆడపిల్ల ఏంటి, ఆయన శీలం పోయిందా, ఆయన కడుపు పోయిందా, ఏమన్నా వాడుకొని వదిలేశారు అతన్ని? పోయింది నా జీవితం. అక్కడ నరకం పడ్డాను, తిండి లేక నిద్ర లేక చాకరీ చేసుకొని తలకో మాట అంటూ ఉండేవారు. ఆ విషయం ప్రతి విషయం నేను కుమారి గారు చెప్పేదాన్ని. అది నేను గుడి దగ్గర అన్నారు కాబట్టి నాగరాజు గారు దేవి గారు వచ్చేదిగా నాలుండమ్మా అని అన్నారు కాబట్టి నేను నిజం చెప్తున్నాను, అబద్ధం మీ మీద చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నేను ఒకటే చెప్తానండి పోలీసు వాళ్ళకి, ఏంటి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు పిల్లల్ని కన్నాను, మా ఇద్దరికి గొడవలై మీ ఇద్దరు విడిపోయాము. నాకు మా ఈ మాటలు చెప్పి ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి రెండో పెళ్లి చేశారండి. అనంతపూర్ అతను చేశారండి. అతను ఊరు ఎక్కడో తెలియదు, అతను వాకలు ఎక్కడో తెలియదు, అతను ఎలాంటాడో తెలియదండి. మధ్యవర్తులు 12 మంది ఉండి పెళ్లి చేశారండి. 12 మంది కూడా నా మీద 5 లక్షలు తినేశారండి. నాకు 60,000 ఇచ్చారండి. 10,000 కుమారి గారు అని ఆవిడకి ఇచ్చానండి. నేను 50,000 తీసుకున్నానండి. ఎస్ఐ గారు ఇలాగ ఉందండి కదా. ఇప్పుడు మళ్ళీని నేను ఒంట్లో బాగోక మా నాన్నగారికి బాగోక అక్కడి నుంచి వచ్చానండి. తర్వాత నాకు కాముర్లు అని చెప్పి నేను 10 రోజులు ఆగి వెళ్తా అంటే కాపురానికి వద్దని చెప్పి సుట్లు గిట్లు మొత్తం అన్నీ తీసేసుకున్నారండి. వాళ్ళు ఎట్టిన వస్తువులు, ఫోను, చోలీలు సుట్లతో సహా తీసేసుకున్నారండి. 2 సార్లు డిస్కషన్ పెట్టారండి, మాట్లాడడానికి వెళ్ళాము. తర్వాత వద్దనుకుని వాళ్ళే అన్నారు, కాగితాలు రాయించి సంతకాలు పెట్టేశారండి. ఇప్పుడు నన్ను మళ్ళీ బెదిరిస్తున్నారండి. మా అమ్మ మా నాన్న కేకేసి మాట్లాడతామని ఇంటికి వస్తామని చెప్పి నన్ను అల్లరి పెడుతున్నారండి. మెయిన్ యాటర్లు 12 మంది ఉన్నారండి. ఆ 12 మంది కూడా పేర్లు నాకు తెలుసండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలుసు ఎస్ఐ గారు. నేను ఇలాగా కేసు ఎట్టేస్తానండి, 2 టౌన్కి వెళ్తున్నానండి. ఇప్పుడు నేను కేసు రాయింతానండి. ప్రతి ఒక్కరి పేరు రాయింతాను, ప్రతి ఒక్కరి నెంబర్ రాయింతానండి. నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోనండి. కాగితాల మీద సంతకాలు ఎట్టించి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి సంబంధం లేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ నన్ను బెదిరిస్తున్నారు ఎస్ఐ గారు. నాకు 50,000 ఇచ్చారండి. కుమారి గారు 10,000 ఇచ్చారు. కుమారి గారు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నన్ను 20 రోజులు వాడుకున్నాడండి. నన్ను కొట్టేశాడు, గిల్లేశాడు, కరిసేశాడు, రక్కేశాడు, తిండెట్టలేదు, నిద్ర అవలేదు, గొడ్డు చాకరీ చేయించుకునేవారు. వాళ్ళ అమ్మోళ్ళు, వాళ్ళ అక్కోళ్ళు, వాళ్ళ నాన్నోళ్ళు ఇతన చాలా టార్చర్ పెట్టి చాలా మాటలు అన్నారండి నన్ను. నేను అందుకనే మా నాన్నగారికి బాగాలేదని చెప్పి వంకెట్టుకుని వచ్చానండి. అయినా సరే నేను వెళ్దామంటే నాకు ఆరోగ్యం బాగాల. మళ్ళీ వెళ్తానంటే అతనంటే అతనే వద్దన్నాడండి. అతని డబ్బులు అతనికి ఇచ్చామన్నాడండి. ఒక్కొక్కరు 50,000 తీసుకుంది, 30,000 తీసుకుని, 20,000 తీసుకున్నారండి నన్ను నా మీద. అతను ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ నా ఇంటికి వచ్చి నన్ను అల్లరి చేస్తున్నారు ఎస్ఐ గారు అని చెప్పి నేను కంప్లైంట్ పెడతానండి. అసలు ఊరుకోను. కుమారి గారు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కుమారి గారి జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా ఎవరిని వదలను. అందరినీ స్టేషన్కి ఎట్టేసి ఏలూరు కోర్టుకి వెళ్తాను. మీరు ఎక్కడెక్కడ పెళ్ళిళ్ళు చేస్తున్నారో, ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారో, ఎంతమంది ఆడవాళ్ళకు మోసం చేసి లక్షల లక్షలు, వేలు వేలు, 50,000, 30,000 తినేస్తున్నారు. మీరు ఎక్కడ పెళ్ళిళ్ళు చేస్తారో, మీరు ఎక్కడ మ్యారేజ్ బ్యూరో నడుపుతాడో నేను చూస్తాను. మీరు ఇంతవరకు మీరు తెచ్చుకుంటున్నారు ప్రతి ఒక్కరు మెయిన్ యాక్టర్లు అందరూ. మిమ్మల్ని ఎలా మోయింతాను, నేను అలాగే మోయింతాను. ఎవరిని నేను వదలను. చూద్దరు కానీ నా ఇంటికి కానీ మీ గుద్దలో దమ్ముంటే నా ఊరు వచ్చినా, నా ఇంటికి వచ్చినా, నా తల్లిదండ్రులతో మాట్లాడినా మిమ్మల్ని ఎక్కడెట్టాలో అక్కడే ఎడతాను. ఒకటే, నేను చచ్చిపోవడం అన్నా చేస్తాను, లేదా నేను ఏదైనా చేసుకొని మీ అందరిని మోయించేస్తాను. నా జోలికి వచ్చినా, కుమారి గారి జోలికి వచ్చినా, కుమారి గారిని మనిషిని కాబట్టి కుమారి గారు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ గుద్దలో దమ్ముంటే మీరు అందరూ వసూలు చేసుకొని అతనికి ఇచ్చుకొని అతను పంపించండి. నా ఊసి తీసాడంటే కనుక మాట మర్యాద మీ అందరికీ ఉండదు, ముందే చెప్తున్నాను. రాజులు తిట్టుకున్నారనుకో అడ్డంగా నరికిచ్చేస్తాను ఒక్కొక్కరిని ఒక్కొక్క దాన్ని. ఎర్రపూకు నాటకాలు దింగుతున్నారేంటి? అమాయకురాల్లా కనపడుతుంది మీ కంటికి. తెగ తెంపులు అయిపోయినప్పుడు తెగ తెంపులు అయిపోయినట్టు ఉండాలి. మీ సంకలు మీరు నాక్కోవాలి. మీ గుద్దలో దమ్ముంటే ఆడి దగ్గర తీసుకున్న కాబట్టి డబ్బులు ఇచ్చేయాలి. నా ఊసు నా ఉత్తాపం తీస్తే ఆ లోలికి బాగోదు, మీ మేనట్టలందరికీ బాగోదు. మీరు ఈ కానించి పెళ్ళిళ్ళు ఎలా చేస్తారని చూస్తాను కదా. మిమ్మల్ని ఎలా మోయించాలో అలాగే మోయింతాను, కంగారు పడకండి.